కామన్ పర్సెప్షన్ కింద మనం చూసుకుంటే అది ఒక కామన్ ఇండివిజువల్ కావచ్చు, అన్ఫార్చునేట్గా డాక్టర్ ఫ్రెటర్నిటీ కావచ్చు, మా ఇంట్లో వాళ్ళు కావచ్చు, అందరి దృష్టిలోనూ plastic surgeon అన్న plastic surgery అన్న వాళ్ళకున్న కామన్ పర్సెప్షన్ మెయిన్ ఒకటి ఫేస్ మారుస్తారు, ముక్కు మారుస్తారు, మొహం మొత్తం మార్చేస్తారు, లేదంటే ఏ ఆపరేషన్ చేసినా ఒక స్కార్ అనేది ఉండదు, దెబ్బ తగిలినా స్కార్ లేకుండా సర్జరీలు చేస్తారు. సో ఇది ఒక కామన్ పర్సెప్షన్. దీంట్లో కొంతవరకు వాస్తవాలు ఉన్నాయి, కొంతవరకు అపోహలు ఉన్నాయి. అట్ the same time మీకు ఒక ఓవరాల్ పిక్చర్ అసలు plastic surgery అంటే ఏంటి, వీళ్ళు ఏమేమి సర్జరీస్ చేస్తారు అనేది నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నా. ఒకటి, ప్లాస్టిక్ అనే పదానికి మన కామన్ పర్సెప్షన్లో మీరు వాడుతున్న ఒక స్పూన్ కావచ్చు, ఒక మగ్గు కావచ్చు, ఒక ప్లాస్టిక్ ప్లేట్ కావచ్చు, దేనికి ప్లాస్టిక్ సర్జరీకి ఆ రెండిట్లో ఉన్న ప్లాస్టిక్ పదం ఒకటి కాదు. plastic surgeon ఎక్కడ మీరు అనుకుంటున్న ప్లాస్టిక్ని వాడరు. సో దీనికి ఆ పేరు ఎందుకు వచ్చింది మరి? సో అసలు ఈ పేరుకి ము- మూల కారణం ఏంటంటే ప్లాస్టికోస్ అనే ఒక పదం నుంచి ఈ plastic surgery అనే వర్డ్ రావడం జరిగింది.